మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేసినప్పుడు పిలాతుకి ఆయన్ని సిలువకు అప్పగించడం ఇష్టం లేక ఆయన నీళ్లు తెప్పించి చేతులు కడుక్కుంటాడు. ఏమనంటే, ఈ నిర్దోషిని ఏ పాపం చేయని ఇతని పాపం నా మీద నా పిల్లల మీద ఉండకూడదుగాక అని చేతులు కడుక్కుంటే, అక్కడున్న ఆ ప్రజలు అంటే యూదులు, యెరూషలేము ప్రజలు కొంతమంది ఏమంటారు అంటే, ఆ పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని వాళ్ళు ఆవేశంతో అన్నారో కనీసం ఆలోచన లేక అన్నారో మనకు అర్థం కాదు. అంత భయంకరమైన మాట వాళ్ళు అన్నారు. అయితే వాళ్ళు అన్న మాట వాళ్ళ మీదకే వచ్చిందా, మరి ఆ పాపం వాళ్ళకి తగిలిందా అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మోస్తున్నప్పుడు కూడా ఒక ప్రవచనం చెప్తాడు ఆయన. ఆయన చెప్పిన ప్రవచనం ఎలా ఉంటుందంటే, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూస్తే, గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచున్న దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపుకు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడువడి. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలయని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మును కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. వారు పచ్చి మానుకే ఎలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పెను. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ సిలువను మోస్తూ ఆ యెరూషలేము కుమార్తెల వైపుకు తిరిగి చెప్తున్న మాట ఆయన బాధలో ఉండి చెప్పిందో తట్టుకోలేక చెప్పిందో అన్నట్లుగా చాలామంది చాలా తక్కువగా తీసుకుంటారు. కానీ ఇది ఏదో అనాలోచనగా లేకపోతే బాధలోనో పలికిన మాటలు కాదు. ఇవి ఇది ప్రవచనం, జరగబోయే దానికి ప్రవచనం. ఇప్పుడు ఏం జరగబోతుందో యెరూషలేములో దాన్ని ముందుగానే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. ఇక్కడే కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు కూడా ఈ రాళ్ళు ఎలా కట్టబడ్డాయో, ఈ మందిరాలు ఎలా కట్టబడ్డాయో చూసావా ప్రభువా అని అడుగుతుంటే, రాతి మీద రాయి ఉండని దినములు వచ్చుచున్నవి అని కూడా మరికొన్ని ప్రవచనాలు అంతకు ముందు కూడా శిష్యులకి ఆయన తెలియపరిచాడు. అంతేగాని యెరూషలేమును చూసి దాని విషయమై ఏడ్చి అనే పదాలు మనకు కనబడతాయి. యెరూషలేమును చూసి దాని విషయమై ఎందుకు ఏడవాలి అంటే, యెరూషలేముకి భవిష్యత్తులో జరగబోయే భయంకరమైన ఉగ్రత ఎంత భయంకరంగా దాని మీదకు ఉగ్రత రాబోతుందో ప్రభువు ముందే గ్రహించి ఆ విషయంలో కూడా అనేక సార్లు ఆయన యెరూషలేమును గూర్చి ప్రవచించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని చంపుతున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగిస్తున్నప్పుడు మాత్రం పిలాతు ఏమన్నాడంటే, ఈ పాపం నా మీద నా పిల్లల మీద ఉండకూడదని చేతులు కడుక్కున్నాడు. కానీ వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఎంత ఆవేశంగా అనాలోచితంగా వాళ్ళు ఏమ ఏమన్నారు తెలుసా? ఆ పాపం ఏదో మా మీద మా పిల్లల మీద ఉండని. నిజంగా వాళ్ళ యొక్క మూర్ఖత్వానికే అది నిదర్శనం. వారు చేజేతులారా వారు వారి పట్టణాన్ని వాళ్లే నాశనం చేసుకున్నారు. చేజేతులారా వారికి దేవుడిచ్చిన రక్షణను వాళ్లే కోల్పోయారు అన్న దానికి నిజంగా అక్కడ జరిగిన సందర్భం ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. ఇలా యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేసేశారు, ఆయన చనిపోయారు, తిరిగి లేచారు, ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు కూడా సువార్త నిమిత్తం కొన్ని హింసలు జరిగిన కారణం చేత ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చెదిరిపోయారు. కరెక్ట్గా నలభై సంవత్సరాలు ముగిసిపోయింది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ముప్పై మూడవ సంవత్సరానికల్లా ఆయన సిలువ వేయబడి మరణిస్తే డెబ్బై వచ్చేటప్పటికి సుమారుగా నలభై సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరం ఈ యూదులు ఇస్రాయేలీలు రోమా ప్రభుత్వం కిందే వాళ్ళు ఉన్నారు. రోమీయులు వాళ్ళని పరిపాలన చేస్తున్నారు. కానీ రోమీయులను వీళ్ళు తిరుగుబాటు చేయడం, తరచూ రోమీయుల మీద వీళ్ళు తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. తర్వాత వీళ్ళు చేసిన మరొక పని ఏంటంటే, ఇక మేము రోమీయులకి మేము పన్నులు కట్టం, రోమీయులకి మేము బానిసలం కాదు, మాకు నిజమైన దేవుడు ఉన్నాడు, మేము అబ్రహాం సంతానం, అబ్రహాం వారసత్వం, మేము మేము స్వతంత్రం కానీ ఎవరికి మేము బానిసలం కాదు అని చెప్పి వీళ్ళు మొత్తం యెరూషలేములో ఉన్న వాళ్ళందరూ కూడా రోమ్కి పన్నులు కట్టడం కానీ, రోము ప్రభుత్వ యొక్క నిర్ణయాలను వీళ్ళు గౌరవించకపోవడం కానీ, రోము మీద తరచూ వీళ్ళు తిరుగుబాటు చేయడం కానీ, ఇదంతా చక్రవర్తికి తెలిసింది. అలా చక్రవర్తికి తెలిసినప్పుడు రోమ్ శతాధిపతిగా సైన్యాధ్యక్షుడుగా ఉన్న తీతు టైటస్ అనే ఒక వ్యక్తికి ఈ యొక్క సమస్యను అప్పగించి, నువ్వు వెళ్ళి సైన్యంతో వెళ్ళి యెరూషలేములో ఉన్న ప్రజలను సరైన దారిలో పెట్టి ఏం చేస్తావని చెప్పి యెరూషలేమును అతనికి అప్పగించినప్పుడు అతను సైన్యాన్ని వేసుకుని యెరూషలేము మీదకి దిగు దండెత్తొచ్చి యెరూషలేము చుట్టూ కాపు పెట్టాడు. యెరూషలేములోకి ఒక్క ఆహార పదార్థం కూడా వెళ్లకుండా చేశాడు. యెరూషలేములో ఉన్న ప్రజలు ఒకవేళ వాళ్ళకి ఆహారం అయిపోయి వాళ్ళకి సమస్యలు ఎక్కువైపోయి కష్టాలు ఎక్కువైపోయి బయటకు వస్తే ఆ గోడ దాటి బయటికి రాగానే ఆ ఎక్కడ కనబడితే అక్కడ ఆ గోడకో లేకపోతే చెట్టుకో సిలువలేసి చంపేయడం మొదలుపెట్టారు. యెరూషలేములో కూడా ప్రవేశించి అక్కడ ఉన్న ప్రజలను చిన్నలని పెద్దలని వృద్ధులని కూడా చూడకుండా ఎక్కడ కనబడితే అక్కడ తలలు నరికి చంపడం, గర్భిణీ స్త్రీలు పొట్టలు కోసి చంపేయడం, వృద్ధులను కూడా చూడకుండా చాలా భయంకరమైన రక్తపాతం సృష్టించడం. యెరూషలేములో ఆనాడు వీధులముట కూడా ఎంతో భయంకరమైన రక్తం ప్రవాహం చేసినట్లుగా మనకి చరిత్రలో కొన్ని కొన్ని చరిత్రలో మనకు కనబడుతూ ఉంటుంది. అంటే అంత భయంకరమైన పరిస్థితి వాళ్ళకి ఎందుకు వచ్చింది, కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ముందే చెప్పారు. ఏమనంటే మీకోసం మీ పిల్లల కోసం ప్రార్థన చేసుకోండి, నా కోసం కాదు, నా కోసం కాదు, మీకోసం మీ పిల్లల కోసం. అంటే నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఉండొచ్చు. తర్వాత కనని గర్భమును పాలియని స్తనములను ధన్యములైనవి. అంటే కనని గర్భం అంటే పిల్లలు ఎలాగో లేరు. పిల్లలు ఎలాగో లేనప్పుడు పిల్లల కళ్ళ తల్లిదండ్రుల కళ్ళ ముందే పిల్లల్ని నరికి చంపేస్తుంటే, ముక్క ముక్కల కింద నరికేస్తుంటే తల్లిదండ్రులకి ఎంత భయంకరంగా, ఎంత బాధాకరంగా ఉంటుంది. పిల్లలే లేనోళ్ళు అదృష్టవంతులు అని ముందుగానే ప్రభు చెప్పాడు. పచ్చిమానుకే వారు ఇలా చేసిన ఎడల ఎండిన దానికి ఏం జరుగుతుందో. పచ్చిమాను అంటే జీవము గల యేసుక్రీస్తు ప్రభు వారు. ఈయనకే యెరూషలేములో ఎంత భయంకరమైన శిక్ష కలిగితే ఇక ఎండిన మాను లాంటి వాళ్ళు ఈ యెరూషలేము ప్రజలకి ఇంకేం జరుగుతుందో ముందే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచనార్థంగా ఈ వచనం ద్వారా మాట్లాడడం జరిగింది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని వారు సిలువ వేసిన పాపం, యేసుక్రీస్తు నిర్దోషిని సిలువకు అప్పగించిన పాపం, ఏ అపరాధం తెలియని ఆయన మీద కక్షగట్టి స్వార్థంతో అసూయతో ఆయన్ని ఎలాగన చంపాలన్న ఒక ధ్యేయం పెట్టుకుని ఏమాత్రం ఏ పాపం ఆయనలో లేకపోయినా కూడా ఆయన మీద అంత కక్షగట్టి చేసిన ఆ పని యెరూషలేము ప్రజలను విడిచిపెట్టలేదు. వాళ్లను వాళ్ళ పిల్లలను కూడా సర్వనాశనం చేసింది. ఆ రోజున యెరూషలేములో ఉన్న అనేక మంది ప్రజలు వీలైతే ఇతర దేశాలకి పారిపోయారు, దేశాలు దేశాలు దాటి పారిపోయారు. యూదులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయారు. యెరూషలేము అంతా కూడా సర్వనాశనం చేయబడింది. మరొకసారి ఆ యెరూషలేము దేవాలయం మీద కూడా దాడి జరిగింది. రోమీయులు సర్వనాశనం చేశారు. వీధులంతా కూడా ఎక్కడ చూసినా శవాలు గుట్టగుట్టలా పడి ఉన్నాయి. వీధులంటా రక్తం ప్రవాహంలా ప్రవహిస్తూ ఉంది. అంత భయంకరమైన శిక్ష ఈ దేనివల్ల కలిగింది వాళ్ళకు ముందు అర్థం కాలేదు. మనం ప్రభువుని చంపుకున్నాం, మనం పవిత్రుడైన దేవుణ్ణి చంపుకున్నాం. పవిత్రుడైన దేవుణ్ణి క్రీస్తుని మన కొరకు, మన పాపముల కొరకు, మనల్ని విడిపించడం కొరకు, మనల్ని తప్పించడం కొరకు, మనల్ని నిత్యరాజ్యం చేర్చడం కొరకు మన కోసం వచ్చిన ప్రభువుని మన చేతులతో చంపుకున్నాం. అందుకే ఆ పాపం మనల్ని ఇప్పుడు చంపేస్తుంది అనే విషయం తర్వాత కాలంలో వాళ్ళకి అర్థమైంది తప్ప ప్రభువుని చంపుతున్నప్పుడు మాత్రం వాళ్ళకి అర్థం కాలే. కాబట్టి దేవుని పిల్లలారా, క్రీస్తు మీద ద్వేషం అనేది ఎవరైతే చూపిస్తారో ఆ ద్వేషం మళ్ళా గిరగిరా తిరిగి కొంచెం ఆలస్యమే అవుతుంది కానీ మళ్ళీ తిరిగి వాళ్ళ మీదకే వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి మీద ద్వేషం, అసూయ, కక్ష పెట్టుకుని క్రైస్తవ్యం మీద తిరుగుబాటు చేస్తూ, క్రీస్తు మీద తిరుగుబాటు చేస్తూ, బైబిల్ మీద తిరుగుబాటు చేస్తున్న వాళ్ళు దేవుని బిడ్డలారా ఎంతైతే చేశారో అంతా కూడా అనుభవించక తప్పదు. అది ఆనాడు నెరవేరింది, ఈనాడు కూడా నెరవేరుతుంది. కానీ దీనికి కొంత సమయం మాత్రం పడుతుంది. ఆ సమయం వరకు ఈ దుష్టుడు అనేవాడు విర్రవీగుతూ ఉంటాడు. కానీ ఆ సమయం వచ్చిన తర్వాత ఆ భయంకరమైన ఉగ్రత నుంచి ఎవ్వడు కూడా తప్పించుకోలేడు. ఆనాడు యెరూషలేము అంతగా నాశనం కావడానికి గల కారణం యేసుక్రీస్తు ప్రభువారిని అన్యాయంగా సిలువకు అప్పగించడమే. ఈ విషయం వాళ్ళకి ముందు అర్థం కాలే. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీరు, లేకపోతే అన్యజనులు కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు క్షేమంగా ఉండాలి అంటే దయచేసి క్రీస్తు జోలికి కానీ, క్రీస్తు సువార్త జోలికి కానీ, మందిరాల జోలికి కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య జోలికి కానీ రాకూడదు. వచ్చారు అంటే కనుక ఓకే, ఈరోజు బాగానే మీరు ఏదో సాధించేసాం, మేము సువార్తికుడిని కొట్టేసాం, లేకపోతే ఒక చర్చి మీద దాడి చేసి మా జోలికి వాళ్ళు ఏమాత్రం రాకపోయినా సరే వాళ్ళ మీద మా కక్ష తీర్చుకున్నాం, మా పగ తీర్చుకున్నాం, మా మతోన్మాదాన్ని చూపించామని అనుకుంటే కనుక రేపొద్దున్న రోజున దేవుని చేతిలో మీరున్నారు, దేవుడు చూస్తున్నాడు, దేవుని ఉగ్రత నుండి మీరెవ్వరూ తప్పించుకోలేరని ఈ సందర్భం ద్వారా హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.